హాయ్ అండి, ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఎల్లిగడ్డ కారం వేసుకొని ఆలూ ఫ్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకటి పదిసార్లు చేసుకొని తింటారు. రసంతో అయినా పప్పుతో అయినా చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కడిగి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. కాస్త పెద్ద ముక్కలే కోసుకున్నాను, మరీ సన్నంగా తరుక్కుంటే అంత టేస్ట్ ఉండదు ఆలు. కాస్త పెద్ద ముక్కలు కోసుకొని కడిగేసుకొని ఆ పోపులో వేసిన వెంటనే ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. స్టవ్ హైలోనే ఉండాలి. ఈ గ్లాసులో ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కారం మీరు ఎంత తింటే అంత వేసుకొని ఇట్లా చిల్లపల్ల దంచుకోండి. ఎల్లిగడ్డ చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా రసంతోనైతే చాలా బాగుంటుంది. చారు అంటారు కదండి, టమాటా చారు అయినా నార్మల్గా చింతపండు చారు అయినా చాలా బాగుంటుంది. మిరియాల రసం అయినా పప్పుతోనైనా ఏటితోనైనా బాగుంటుంది. కానీ ఆలూ ఫ్రై చారుతోనే రసంతోనే బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇట్లా మూత పెట్టుకుంటూ హైలో పెట్టుకొని స్టవ్ వేపుకోవాలి. ఆ వాటర్ ఉన్నంత వరకు మూత పెట్టుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది. మీ రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. చూసారు కదా, కలుపుతూ ఉండాలండి, లేదంటే గట్టిగా అడుగంటిపోయి మాడిపోతుంది. ఒక సైడ్ మాడిపోయి ఒక సైడు ఉడకకుండా ఉంటుంది. ఇట్లా గరిటతోని ఒత్తుకొని కూడా చూసుకోవచ్చు ఉడికింది లేదా అనేది. చూసారు కదా, ఇట్లా ఒత్తుతుంటే అన్నీ ముక్కలు అయిపోతున్నాయి, అంటే చక్కగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ ఎల్లిగడ్డ కారం దంచుకున్నది వేసుకొని బాగా స్టవ్ పైన ఉండేటప్పుడు వేసుకొని బాగా కలిపినట్టయితే అది ఆలూకి అంతా కూడా అంటుకుంటుంది. లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసి ఇట్లా తీసేసుకొని తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలకైతే చాలా ఇష్టం అండి. కాస్త కారం తగ్గించి వేసుకొని పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకేనా, బాయ్ అండి.